ఓరి కొడకా, ఓ కోడలా varshini, ఏంది ఇంటెనక ఇంటి ముందట తలుపులు తెరవెట్టిల్లు, ఎటు వేళ్ళు వీళ్ళు కనబడతలేరు. ఓ కోడలా varshini, ఏడున్నవే? ఏడ ముచ్చట పెట్టడానికి వేయిందో ఇది. ఒరే కొడకా,
అవ్వా ఎప్పుడు వచ్చినావవ్వా? ఇప్పుడే వచ్చినావా? పెద్దవ్వ ఎట్లున్నది?
ఆ ఎట్లుంటది ఇక గట్లనే ఉన్నది. ఆ బర్రె తన్నినాక నన్నేదంత వాని ఇది పోయి తన్నిందట. ఆ బర్రె కోపం వచ్చి మళ్ళోసారి తన్నింది, ఇక మంచాల పడ్డది, లేత్తలేదు. ఇక
అవునా? అయ్యో నువ్వు పెద్దవ్వ మంచాలు లేతలేదా?
లేత్తలేదు, పెద్ద నాయన్నే ఎత్తిపోతాండు. ఓసారి నువ్వున్నది పోయి చూసి రావాలే.
ఏ మేమెందుకవ్వా, బస్కి వెళ్ళి కావద్దా? ఉట్టికనే పోతే కలుతుందా? పోంగ పండ్లు పొలాలు పట్టుకుపోవాలి, వాటికి పైసలు కావాలి. ఎందుకు తీ?
ఓ కల్వరిత్తాందిరా, వీళ్ళు రాలేదా వాళ్ళు రాలేదా అని ఒకటే అడుగుడు అడుగుతాంది. బిచ్చపతి రాలేదా, బిచ్చపతి భార్య రాలేదా, వాళ్ళత్తే మంచిగుండు వీళ్ళత్తే మంచిగుండు అని ఓ కల్వరిత్తాందిరా, పోవాలరా కొడుకా.
మంచాల పడ్డోళ్ళకి ఏమున్నది, కల్వరిస్తారు అన్ని అంటారు. ఇక్కడ పోయేటోళ్ళకు ఉంటుంది కథ అంతా. పైసలు లేక రూపాయి రూపాయి గోసపడతాను ఈడ.
సరే ఆ సంగతి తర్వాత గాని గీ తలుపులేంద్రా తెరలబెట్టి ఎటు వేలరా? అది ఇంతసేపు కనబడతలేదు, ఇంత మొత్తుకుంటానా?
అది వాళ్ళ తమ్ముని కోసం వెతుకుతుందవ్వా, వాళ్ళ తమ్ముని కోసం వెతుకుతుంది. వాళ్ళ తమ్ముడు లేడు, రాత్రి వచ్చిండు, తెల్లారి వరకు మాయమైండు.
వాళ్ళ ఇంటికి పోవచ్చు, దానికి ఎత్తుకుడు ఎందుకురా?
కాదవ్వా, రాత్రి వాడు ఒక్కరు రాలేవు, పొలం లేపుకొని వచ్చిండు. వచ్చిన వాళ్ళే ఇది ఇంట్లోకి రానిచ్చిందట. నేనేమో పెళ్లికి పోయినా, ఇది ఇంట్లోకి రానిచ్చిందట. మరి ఇంట్లోకి వచ్చిండు. వచ్చినాక వాళ్ళకి ఏమనిపించిందో రాత్రి పడుకుని వచ్చే వరకే పడుకుని, పెళ్లి వచ్చే వరకు పడుకున్నారు. పడుకొని తెల్లారు లేచే వరకు లేరవ్వా. ఇక అది ఎతుకుతుంది, అది బాయిలల్లా అన్ని ఇట్లా ఎదుగుతుంది. అది ఏడి వేలో ఏమో ఏం అర్థమే అవుతలేదు. మరి వాడు ఇక్కడికి వచ్చింది కదా, మరి మన పేరు అవుతుందా అవ్వ? మన ఇంటికి వచ్చినందుకు పొలం లేపుకొని వచ్చిండు.
ఓసిని పాపం పాడుబడి వానికే సింగారం రో, ఏం పని పాట చెయ్యడు కదా వాడు, పొల్లం లేపుకొని వచ్చిండా? ఏ ఊరు పొల్లట అది?
ఆ పొలం లేపుకొచ్చిన ముచ్చట ఎరికే కానీ ఏ ఊరి పొల్లో తెలియదవ్వా, ఏ ఊరి పొల్లో తెలియదు. తెల్లారినాక అన్ని మాట్లాడుకుందాం అన్నది మరి varshini. ఇక అది మరి తెల్లారి వరకు వాళ్ళు మా ఏ ఊరి పొల్లా ఏం కథ ఏం లచ్చరో నేను కూడా ఏం అడగలే.
అవునా, గావానికి కూడా పొల్లా లేపుకచ్చుడు పెళ్ళి, ఏందో కాలం.
ఏంది ఇగో ఇంట్లోనే ఉంటావా? గీ ఆటోల కాడికన్నా బస్ స్టాండ్ కాడికన్నా పోయి రాపో రాదు, ఏదైనా ముచ్చట తెలుస్తుంది మా తమ్ముని గురించి.
అరే మా అవ్వ వచ్చిందే, మా అవ్వ వచ్చింది.
మీ అవ్వత్తేంది మా తమ్ముని తీసుకొచ్చిందా?
అయ్యో మా అవ్వ వచ్చింది, మాట్లాడతానా, పోతా ఆగరాదు. ఇక మీ తమ్ముడు దొరుకుతాడా? ఎటు పోయిండో వాడు, ఎక్కడ పోయి పెళ్లి చేసుకుంటాడో పో.
ఏంది నేను లేనిదే పెళ్లి చేసుకుంటాడా? ఆడబిడ్డ కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటాడా? నువ్వు గట్ల అనకు, ఆ మాట మాట్లాడకు.
నీ కట్నం పాడవాడు నీకు ఇంకా కట్నం కూడా ఇస్తాడా? లేపుకొచ్చిన పెళ్లికి ఆడబిడ్డ కట్నం కూడా ఇస్తాడా దీనికి? అబ్బో దీని తెలివి పాడవాడే తెలివవు.
గీ రాముల వారి గుడి కాడికి శివుని గుడి కాడికి పోయి రాపో, వాడు ఏ గుడిలో పెళ్లి చేసుకుంటాడో నేను లేకుండానే పెళ్లి చేసుకుంటాడా?
గీడబ్బనా గీడబ్బనా, ఏ డబ్బాలు పెట్టినా గీ డబ్బా కావచ్చు.
ఇంట్లో కూడా లేవు.
శివుని గుడి కాడ, రాములవారి గుడి కాడ, ఇంకెక్కడా?
ఆంజనేయుని గుడి కాడ, ఎల్లమ్మ గుడి కాడ అయ్యగారులను కూడా విచారించు. ఆడపిల్ల కట్నం ఇవ్వకుండానే పెళ్లి చేసుకుంటాను, ఇట్లా రాజేష్ అనే వ్యక్తి ఓ పొల్లని ఎత్తుకొని వచ్చిండు అని అడుగు.
అడుగుతా, మాగడుగుతుంది. వాడు ఎక్కడి వేండో, నాకేం కోసనే ఇది, నాకేం కోసనే.
ఏం కోసనే అంటే మనకి ఎవ్వరు లేకుండా దారిలో వదిలేద్దామా, రోడ్డు మీద వదిలేద్దామా అవన్నీ?
అరే వాడే వదిలేసిపోయింది కాదు, ఇప్పుడు లేపుకొచ్చినోడు సపరేట్ ఉండాలి. ఉండి మరి ఎట్లా బావా, ఎట్లా ఈ సంగతి, ఎట్లా కథ, ఎట్లా లచ్చనం ఎట్లా అని చెప్పి ఉండి అడగాలి. కానీ వాడు ఎటో పోయినోడిని మనం ఎంబడి పడి ఎట్లా పోతామే
నువ్వు రాజు చేసిన లొల్లికి వాడి మనసు బాధపడవచ్చు. నేను ఎప్పటి నుంచో చెప్తాను, వాడి మనసు బాధ పెట్టకు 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 అని అంటే ఓ పొల్లని తీసుకొచ్చినాక కూడా నువ్వు ఓ ఓ అని ఒర్రుతివి. రాజు అటు ఇటు తిరుక్కుంటా, కాళ్ళు కాళ్ళ పిల్లలు తిరుక్కుంటా ఒకటే ఒర్రుడు. పండుకోవయ్యా అంటే ఇరుడే లేదు.
అంటే నేను వెళ్ళినందుకు వాడు ఏం పోలే, వాడు ఏదో అనుకున్నాడు, వాళ్ళు విచారించుకున్నారు కావచ్చు, వాళ్ళ తీరు వాళ్ళు పోతారు. కానీ ఇగో ఇప్పుడు మీ అవ్వకి ఫోన్ చేద్దామా మరి, రమ్మని చెప్పి గిట్ట గిట్ట సంగతి అని చెప్పి మరి మీ ఇంటికి వెళ్ళి అడగరాదు ఒకసారి.
మా ఇంటికి వాడు పోడు, నీకు తెలుసు కదా మా అబ్బాయి ఎప్పటికి తిడతారు, మళ్ళీ ఏమన్నా పని చేయమంటారు అని వాడు పోడే పోడు. వాడు పని రేవు లేదని తిడతారనే వాడు వాడికి వచ్చారు వచ్చా మన ఇంటికి వచ్చా మళ్ళీ ఈ కథ చేసే.
అంటే
ఇప్పుడు ఆడబిడ్డకి లేకుండానే చేసుకుంటా పెళ్ళి, నువ్వు చెప్పు.
ఓరిని ఆడిబిడ్డ ఎవడన్నా చూస్తే ఆడిబిడ్డ కట్నం అడుగుతారు, ఇప్పుడు లేపుకొచ్చిన నీకు ఆడిబిడ్డ కట్నం ఇస్తాడే.
కాదు మరి మా తమ్ముడిని లేకుండానే పెళ్లి చేసుకుంటాడా
అట్లా కాదు, ఇగో మీ అన్నకు ఫోన్ చేస్తా పాటు, మీ అన్న వస్తాడు, మీ అన్న వచ్చి మరి సంగతి ఏందని మరి విచారిద్దాం పట్టు రాదు.
మా అన్ననా? ఏ వానికి ఒక కడుపులో పుట్టినా కూడా వానికి అంత ప్రేమే లేదు, నా మీదనే లేదు. మా వంద తిడతా అంటే కూడా చూసుకుంటున్నాడు వాడు. ఇక వాడు తమ్ముని పెళ్లి చేస్తాడా?
అరే అన్నదమ్ములు అంటే ఉంటుంది, ఆ పెళ్ళైనాక ఆస్తి పంచుకుందామని కూడా అనుకుంటారు, ఉన్న ఆస్తి కూడా, అందుకని మనకు ఉంటుంది. ఏం కాదు, ఫోన్ చేద్దాం పాటు, ఫోన్ చేద్దాం ఫోన్ చేద్దాం. నేను ఇంత గుడికాడ ఎత్తుకత్తా, ఇక ఫోన్ చేద్దాం. ఫోన్ ఎటు వ్యాగి ఫోన్ తేపో, ఇంట్లో ఫోన్ ఉంటుంది తేపో. ఏంద్రో వీడు వీడు what a వీకే ఇప్పుడు ఎట్లరో గతి, నీ గతి పాడవాడు. ఏ తల నొత్తాంది, ఓ ఇంకటి కళ్ళు తాగినా మంచిగుండు.
Acho chango eh.
ఏమైంది ఫోను?
తెత్తా నాగరాదు, ఫోన్ ఎక్కడన్నా పెడతావు.
ఓ కోడలా ఇటు రావే, దీనిలో పైసలు ఏవే, పైసలు కనబడతలే ఉన్నాయి.
ఏంది నీ పైసలా? నీ పైసలు నాకే మెరక, మా తమ్ముడు కనబడక నేను ఇబ్బంది పడతా అంటే. అగో ఇక్కడ ఉన్నది, ఇక ఇక్కడ ఉన్నది ఫోను.
అరే ఈడ నా పైసలు కనబడక నేను ఎడతా అంటే నా తమ్ముడు తమ్ముడు అంటది ఇది. ఒరే కొడుకా ఇటు రారా ఓసారి, నా పైసలు కనబడతలేవు. అరే ఏడబెట్టినా ఏంది కథ, దీన్ని అడిగితేనేమో సప్పులే సర్లే తమ్ముడు తమ్ముడు అనుకుంటూ ఉరుకుతాంది ఫోన్ దొరికిందని.
ఏ ఆగు, నువ్వు మా అన్నకు ఫోన్ చేసుకుంటావో ఎక్కడైనా పెళ్లి జరుగుతా అంటే కూడా ఆపు, అయ్యగారికి మరీ మరీ చెప్పు, ఆడబిడ్డ కట్నం లేని పెళ్లి చేసుకుంటాడు తప్పని చెప్పు.
ఆడబిడ్డ కట్నం లేకుండా కూడా పెళ్లి చేసుకోవద్దా?
చేసుకోవద్దు. ఎన్ని ఆశలు పెట్టుకున్నా నేను. మా అన్నగాడు ఎట్లా వేయలేదు, మా తమ్ముడు అన్న మా తమ్ముడు పెళ్లి మంచి ఘనంగా జరుగుతుంది, వాని కట్నం కన్నా ఆడబిడ్డ కట్నం ఎక్కువ ఉంటుందని నేను ఎన్ని ఆశలు పెట్టుకున్నా.
ఏమో మీ తమ్ముడేందో, నువ్వేందో, మీ అన్నేందో, మీ అయ్యవేందో, వాడు ఎత్తుకచ్చుడేందో ఏందో ఏమో పో.
నువ్వు తొందర ఓ వాడు పెళ్లి చేసుకున్న లోపే వాడిని దొరకబట్టు. వాడు పిల్లలు ఎత్తుకరాగానే మంచి పెళ్లి చేసుడు అవుతుందని నేను మైదాకు పెట్టుకున్నా. ఎంత మంచిగా వండింది, సూపర్ ఎర్రగా వండింది.
అరే నా పైసలు ఎవ్వే, అసలు 20,000 రూపాయలు. ఓ కోడలా ఇటు రావే.
అరే రామా రామా రామా, ఓ దిక్కు మా తమ్ముడిని లేకుండానే పెళ్లి చేసుకుంటాడో ఏమో నేను రంది పడతా అంటే నువ్వు పైసల గురించి రంది పడతానవేంది? మా తమ్ముడు ఆడవిల్ల కట్నం ఇత్తే అందుకే 1000 రూపాయలు ఇస్తాను నీకు. అరే అంతగానో పైసల మీద రంది ఉన్నదాన్ని ఆ డబ్బు ఏమన్నా పెట్టుకొని ఒక పైన.
ఏంది 1000 రూపాయలు ఇస్తావా? నాకు ఇక్కడ వేరే 20,000 రూపాయలు.
ఏంది 20,000 రూపాయల? 20,000 రూపాయలు ఎక్కడ పెట్టినావు? ఏదన్నా అడిగితే పైసలు లేవంటావు.
వచ్చిన పింఛని ఎప్పటికప్పుడు ఈ డబ్బాలలో పెట్టుకొని మూలకు పెడతా, ఇవాళ యూత్తలేవ్వు.
ఏమో నేనైతే తీయలే, నాకు తెలియదు. మీ కొడుకు వచ్చినాక అడుగు, దానికల్లా ఖర్చు పెట్టుకున్నాడు కావచ్చు.
వాడు నన్ను అడగంది ఒక్క రూపాయి కూడా తీయడు, వాడెట్లా ఖర్చు పెడతాడే?
అంటే నువ్వు ఇప్పుడు ఏమంటావు అత్తమ్మా? నేను దొంగనంటానవా?
నేను దొంగ దొర అంటలేనే, నా పైసలు ఎవ్వి, నా పైసలు నాకు ఆడ వారే అంటానా?
నేనెక్కడ వారెత్తా? నువ్వేమన్నా నా చేతికి ఇచ్చినావా? మీ కొడుకు వచ్చినాక అడుగు అంటానేమో నన్ను అడుగుతాను.
వాడు నన్ను అడగందైతే తీయడు, నాకేదో డౌట్ కొడతాందావు. వాడేడిప్పుడు?
మా తమ్ముడిని ఎత్తడానికి పోయిండు, అత్తడు వచ్చినాక అడుగు.
వాడే తీసిండంటవా? వాడు తీసి ఎక్కనన్నా దాసిండో మరి, దీన్ననుడు కూడా తప్పే గాని చూద్దాం.
దొంగలేనా మరి? మా బుజ్జి బట్టలే ఎత్తుకపోయిండు. వేసిన తాళం వేసినట్టే ఉన్నది. మా బుజ్జి బట్టలు ఎత్తుకపోయిండు. మా బుజ్జి అత్తే బట్టలే లేవా మరి? ఎట్లా బట్టలు లేవా ఏమి లే, ఏమంటుందో ఏమో, నన్ను తిడుతుంది కావచ్చు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివ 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 నమ శివ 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 నమ శివ.
ఎవరు ఎత్తుకపోయిండ్లో వాళ్ళు పాడుగాను, వాళ్ళు మునిగిపోను, అన్ని ఎత్తుకపోయిండ్లు. అయ్యో దేవుడా భగవంతుడా. ఓ బుచ్చపతి, ఇగరా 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 ఇగరా.
ఏంటిది ఈ ఆటో ఎవరిది?
అదో సంగతి తర్వాత కానీ ఇగరా ఇగరా.
ఏంటిది నేను రంగం గురించి తిరుగుతా అంటే నువ్వు విలువ పడుతుంది. ఏంటిది ఏంటిది పెద్దమ్మా?
ఇంట్లో దొంగలు వాడి మా బుజ్జి బట్టలన్నీ ఎత్తుకపోయిండ్లు. ఏం చేయాలిగా, ఒక డ్రెస్ లేకుండా ఎత్తుకపోయిండ్లు. బట్టలు పట్టుకొని పోంగా ఎవరన్నా కనబడతారు నీకు?
ఏమో మరి నాకైతే ఎవరు కనవాలే బట్టలు పట్టుకొని. మా బామ్మారిదే ఒక పొలం లేపుకొచ్చిండు, వాడి గురించి ఓ ఇబ్బంది అవుతుంది. రాత్రి లేపుకొని వచ్చిండు, ఇక తెల్లారంగా అవతల పడ్డాడు ఎటు పోయిండని ఇక గుళ్ళ పొంటి అంతా తిరిగా తిరిగి వస్తాను నేనే. నాకు తెలియదు ఇక బట్టల ముచ్చట తెలియదు, కథ తెలియదు, మరి మీ బుజ్జి బట్టలు ఎవరు ఎత్తుక వెళ్ళో తెలియదు. మాకే కోసున్నది ఇప్పుడు అది ఏమంటుందో దానికోసం మరి అంత తిరుగుతానా. దానికి ఒక కట్నం కావన్నట, ఆడబిడ్డ కట్నం.
ఆ పోరడు పోరడు ఎత్తుకొని వచ్చిండా? ఎట్లా మెచ్చిందా పోరి?
ఇక ఏమో నేను కూడా గది అడుగుతానా, ఎట్లా నచ్చిందో మరి ఆ పొల్ల ఎవరో పొల్ల, నీ పొల్ల పాడు ఏందో ఈ కథ, వాడు ఎటు వేయండో ఏం కథ ఏడు దాకా ఉన్నదో నాకు అది.
ఆగో వచ్చినావా? ఏడి మా తమ్ముడు ఏడి? నీ గురించే చూస్తానా.
మీ అన్నకు ఫోన్ చేసా ముందైతే ప్రసాదం తీసుకో.
అయ్యో పెళ్ళి అయిపోయింది, ప్రసాదం పెడతా, నేను లేకుండానే పెళ్లి చేసుకున్నాడు వాడు.
ఏ కాదే కాదు, పెళ్లి సంగతి తర్వాత కానీ ఓ అయ్యగారితో మాట్లాడిండే, అయ్యగారితో మాట్లాడితే అయ్యగారు ఏ గట్ల ఏం కాలేదు, ఎవరు మరి రాయాసం పేరు మీద ఎవరు రాలేదు అని చెప్పిండు. ఇక ప్రసాదం ఎప్పుడు రాకపోతే బుచ్చపోతే అని బొట్టు పెట్టిండు, ప్రసాదం చేతిలో పెట్టిండు.
అంతేనా?
పెళ్ళి అయితే కాలేదు. ఇక వాళ్ళ పాపం అయ్యగారు కూడా మస్తు బాధపడతాండు, ఎందుకంటే వాళ్ళకు కూడా బామారిది బామారిది అని చేసుకున్నాడు, పెళ్లి కానీ బామారిది ఉన్నాడు అని చెప్పి దబా దబా పెళ్లి చేసుకున్నాడట.
ఎందుకు?
ఏది ఇక వాళ్ళ భార్యను పెళ్లి చేసుకున్నాక ఇక వాళ్ళ బామారిది కూడా గిట్నే లేచిపోయిండు, మాకు కూడా కట్నం రాలేదు అని ఒకటే ఏడ్చి నా మీద వాడు ఏడ్చిండు.
గట్ల అయిపోయినాక ఏడ్చుడు ఎందుకు? అందుకనే నేను ముందుగానే ఏడుస్తానా.
ఆడబిడ్డ కట్నం రాకపోయా, ఆడబిడ్డ కట్నం 2 లక్షలు అడుగుదాం అనుకున్నాం, ఉట్టిగా మాకేం రాకపోయా అని పాపం అయ్యగారు ఒక్క తీరుగా కుమిలిపోతాండే.
నేను గట్ల అయిపోయినాక కుమిలిపోను, అందుకనే ఇప్పుడే వాడిని దొరకబట్టైనా నా కళ్ళ ముందే పెళ్లి చేస్తావా, తర్వాత నాకు కట్నం ఇవ్వాలి.
అవును నిజంగానే నాకు కూడా నువ్వు కట్నం కట్నం అంటే ఆశ పుడుతుంది.
మరి అందుకనే నేను ఎంకలాడమంటాను గంతగలం, లేకపోతే నేనెందుకు ఎంకలాడమందు?
మీ అన్న ఇంకా రాలేదా?
మా అన్న ఏడొచ్చిండు, నువ్వు ఫోన్ చేసినావా?
ఏ చేసిందే పోయేటప్పుడు చేసా, ఏం మనిషి నాకు అర్థం కాదు, లేచిపోయింది మీ తమ్ముడు అని చెప్పి చెప్పిన ఆయన కనుక ఇంత సోయి ఉండద్దా? మీ అన్నకు సోయి ఉండదు, మీ అవ్వలో చెప్పు బుద్ధి ఎందుకంటే అప్పుడు మీ అవ్వ మళ్ళీ నాన్న తిడుతుంది అని సపడే ఇవ్వకున్నా. ఏదన్నా నా పేరు చెప్పి నువ్వెందుకు ఏమంటావు గిట్లెట్లా అల్లుడు నువ్వు ఆ కథ నీ లక్షణం ఏంది, నీ పిచ్చాది ఏందని మళ్ళీ నన్ను అంటది ఆమె ఉట్టిపిచ్చిది.
మా అన్న రానిత్తాందో రానిత్తలేదో అసలే శంకింది, ఏమన్నా అంటే చాలు వీడేమో వదిన మాట వినంది అడిగే అయ్యాడు. అత్తాడో అత్తలేడో ఏం చేస్తాడు వాడు? తమ్ముడు అంటే ప్రేమ ఉన్నదా?
మాగత్తడితే అత్తనా అని చెప్పిండు, అత్తనా అని చెప్పిన రాడా కానీ ఇక ఆ కుడుక పచ్చడి పెట్టు,
వీడు ఎక్కడ పెళ్లి చేసుకుంటానో, ఏ గుళ్ళో పెళ్లి చేసుకుంటానో, నాకు ఒక ఫోన్ పట్టినా మంచిగా ఉండు.
వచ్చిండానేవాడు ఇంట్లో ఏదో సప్పుడైతాంది.
మీ కొడుకు మాగచ్చిండు, మా తమ్ముడే రాలే అత్తమ్మా.
మీ తమ్ముణ్ణి ఎవడు అడుగుతాండే? ఓర్ కొడుకా వచ్చినవారా, నా 20,000 చూసినవారా, తీసినవా?
ఈమెకు పైసా పైసా పైసా, కొడుకు వాళ్ళ బావమరిది కనబడతలేడు, ఆడబిడ్డ కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానని రందే లేదు ఈమెకు.
నాకు ఆకలి బాగా అవుతుంది అన్నం పెట్టే.
నీ అన్నం సంగతి తర్వాత. ఓ కొడుకా నా 20,000 ఇటు వారే.
నీ 20,000 ఎక్కడి అవ్వా, నీ 20,000 ఎక్కడి, 20 ఎక్కడి, 60 ఎక్కడి?
అగో డబ్బలు పెట్టిన 20,000 ఎక్కడి అంటావేమరో?
గా డబ్బులు పెట్టిన 20,000 నాకే వరకా, నాకేం అవసరం, నేను ముడతా.
అగో నాకెవరికా అంటే మరి ఏడబోతాయిరో?
ఏడపోతాయి అంటే నాకే వెరక, నువ్వు డబ్బులు పెట్టినా నాకు చెప్పినావా, నాకు ఏమైనా చెప్పించినావా, నా చేతికి ఇచ్చినావా, నాకు ఇచ్చినావా? నేనేమో జేబులో పెట్టుకొని తిరుగుతానా, నేనేమన్నా ఖర్చులు పెట్టినా, నాకే వెరక నన్ను అడుగుతావు
ఇంట్లో పెట్టిన పైసలు ఎవరికి చెప్పిపోతావు? ఇంట్లోనే పెట్టినా కదా, డబ్బులు పెట్టినా డబ్బులు పెట్టినట్టు అక్కడనే ఉండక ఎటు పోయినట్టు మరి?
అంటే ఏమో దాన్ని అడుగు, నాకు తెలియదు మరి, దాన్ని అడుగు.
వాటికి ఏమైనా కాళ్ళు వచ్చినాయా?
నాకు నేను డబ్బుల కార్డు కూడా వస్తా, నాకు డబ్బులు ఎరకనా?
అది నాకు తెలియదు అంటది, నువ్వు నాకు తెలియదు అంటావు, మరి ఏడవైనట్టు?
అగో నన్ను అడుగుతుంది, నాకు తెలియదు, నువ్వు ఏమన్నా మంచిది నాకు తెలియదు, నాకు తెలియదు, తెలిస్తే చెప్తుందా అని చెప్తా కదా, నాకే వెరకవ్వా, నేను తాగినా తిన్నానా?
అగో ఏంద్రో ఈ కథ మంచిగానే ఉన్నది. నా 20,000 ఎటు పోయినట్టు మరి? ఎవరన్నా నచ్చిల్లా ఇంట్లకు?
ఎవరు రాలే మరి, ఎవరు దొంగలు వచ్చిలా? దొంగలు వస్తే మిగతా సామాన్ పోపోనా?
ఓ కోడలా, వానికి తెలియదట. మరి మన ఇంట్లోకి ఇంకెవరత్తరే?
ఇంకెవరెత్తరా అంటే కోడలు అలకే దొరికింది ఏమన్నా అంటే నా మీద పెట్టడానికి. నేను తేలేదని ఇదివరదాకానే చెప్పినా కదా అత్తమ్మ, కోడలు చెప్తే నమ్మబుద్ధి కాదు, కొడుకు చెప్పంగానే నమ్ముతావు.
ఓ ఏంద్రో కంపలు లేసినట్టే లేత్తాలు నా మీదకి. గా పైసలు ఏడవైనా నా పైసలు అని అడిగితే ఇట్లనే ఉంటదారా?
హోష్ని పోపు డబ్బాల 263 రూపాయలు పెట్టినా అవి కూడా కనబడతలేవు. నువ్వు తీసావా అత్తమ్మ? ఇప్పుడు దాకా నన్ను అడిగినా కదా, ఇప్పుడు నిన్ను అడుగుతానా? తీసావా పైసలు?
నేను తీయడానికి ఇంట్లోన్నా నానే?
ఇంట్లో అంటే ఇప్పుడు దాకా ఎత్తుకుతావు కదా ఆ డబ్బాలు ఈ డబ్బాలు, కోడలే చదువుకుంటారు కదా అని మొత్తం చిందర వందర చేసినావు. ఇక ఇల్లే కూడా తీసినట్టున్నావు. ఇక డబ్బా మూత తెరిచే ఉన్నది కదా.
అంటే నా ఇంట్లో నేను దొంగ నానే?
అంటే ఇది మన నా ఇల్లు కాదా? నేను నన్ను దొంగం చేయొచ్చా?
ఇప్పుడు ఎవరు దొంగనో ఎవరు దొరనో మీరు ఎక్కడ పెట్టి ఎక్కడ ఎతుకుతారో మంచిగా ఎత్తుకుపోరు రాదుల్లి.
ఏ ఊకరా, ఇల్లంతా జల్లెడ పట్టినా ఎక్కడ లేవు.
నేను పోస్ట్ గింజల డబ్బాలు నేను పెట్టినా, నాకు ఎక్కడ పెట్టాడు తెలియనే తెలియదు.
ఆగో మీ పైసలు ఇద్దరి వేనాయి. అబ్బో నా పైసలు ఉన్నాయా లేవా? 450 రూపాయలు. అయ్యో నా పైసలు కూడా లేవు. ఏంది రోజులు లేవు? ఒక పైసా రెండు పైసలు 450 రూపాయలు, 3 బాటిళ్ళ కళ్ళొత్తది. అయ్యో నా పైసలు ఏడవైనట్టు.
ఇంకేంది, వీళ్ళ తమ్ముణ్ణి రమ్మన్నది, పైసలన్నీ చదివి వానికిచ్చి పంపించింది, తెత్తలేదారా?
అగో నన్ను అంటది, నేనే బాధలున్నా, ఆడబిడ్డ కట్నం ఇవ్వకుండా వాడు పెళ్లి చేసుకుంటాడో ఏమో అని నా రందిలో నేను నన్ను అంటావేందత్తమ్మ నువ్వు?
అవునవ్వా, అది రందిలే ఉన్నది, బాగా రంది పడుతుంది, ఇక దాన్ని ఏమనకు.
అనుకుంటే ఎట్లరో, ఏమనుకుంటే పైసలు ఎట్లొస్తాయి? నువ్వు తెచ్చిస్తావా మరి? అసలే 20,000 రూపాయలు.
నా 263 రూపాయలు లేవు, ఆ ఆడపిల్ల కట్నం సంగతి ఏందో.
బావా బావా చెల్లె.
వచ్చినావా శ్రీనివాసు? దాదా ఇంట్లోకి రా.
ఏమైంది బావా? మా తమ్ముని ఎటు పంపించినావు?
నేనేటి పంపించా నన్ను అంటావు? నాడు ఇంట్లోకి రా మాట్లాడదాం. ఎటు వేండు, ఏం సంగతి ఏం కథ అని మాట్లాడదాం దా.
వాడు బావ బావ అని 6 నెలలు అవుతుంది ఇంటి మొఖం రాక. వాడు ఇక్కడికే వస్తాడు. వాడు ఎటు పోయిండో చెప్పు బావ. ఇప్పుడు
నాకేమెరక వాడు ఇగో అయితే నీకు ఎందుకు ఫోన్ చేసా అంటే ఒక పొలాన్ని పట్టుకొని వచ్చిండట రాత్రి.
నేను కూడా లేను. ఇక మీ చెల్లె ఇంట్లోకి రమ్మన్నదట, ఇంట్లోకి రమ్మన్న వాళ్ళే ఇక వాళ్ళిద్దరు కలిసి వచ్చిల్లట. ఇక మంచిగా పడుకున్నారు. నేను కూడా అడుగుదాం అనుకున్నప్పుడు రాత్రే అడుగుదాం అనుకొని ఇక మీ చెల్లె ఏమన్నది, అద్దు ఇప్పుడు అడగకు, రేపు పొద్దున మాట్లాడదాం ఏదున్నా అని అన్నది. అన్న వాళ్ళే పొద్దున మాట్లాడదామని నేను ఇట్లా ఎన్ని అనుకున్నది కర్ణాటక ఉన్నది కథ తెల్లారే వరకే జంపు వీళ్ళు లేరు, వాళ్ళు లేరు, వాళ్ళు తెచ్చుకున్న సామాన్ లేదు. ఇప్పుడు మా ఇంట్లో పైసలు కూడా మాయమైనాయి తెలుసా.
అగో
ఇప్పుడు అదే కథ నడుతుంది. ఇగో నా పైసలు నా 450 రూపాయలు పోయినాయి, ఇగో 263 రూపాయలు మీ చెల్లె పోయినాయి, మా అవ్వ 20,000 రూపాయలు లేవు.
అదేంది బా, వాడచ్చుడు ఏంది, పిల్లల్ని లేపుకొచ్చుడు ఏంది, పైసలు ఎత్తుకపోవడు ఏంది?
గదే నేనంటానా గదే. ఇప్పుడు ఇంకా పైసల సంగతి ఏందో పెద్ద కథే ఉన్నది. ఇప్పుడు మాకు వాడు ఎవరినన్నా ఎత్తుకపోని కానీ మా పైసలు కావాలి.
చెల్లె ఏంద్రా బావేమంటాడు?
ఏమంటారా ఉన్నదే అంటారా? అగో మళ్ళీ ఏమంటాడు, ఏందిరా ఏంది, ఏ ఇట్రా ఇట్రా ఇగో చెప్తున్నా మీ అన్న వచ్చేయండు.
నేను మా అన్నతో మాట్లాడతలేను, ఏమన్నా ఉంటే నీతోనే మాట్లాడతా. అది మొన్న అయింది నీకు తెలుసు కదా, ఏమన్నా ఉంటే చాలు వదిన అడుగు, వదిన మాట ఇంటా అంటాడు వాడు. ఇంకా మాట్లాడను వానితో నేను?
ఆగో ఏంది చెల్లె గట్ల అంటావు? వదిన సంగతి నీకు తెలుసు కదా, దాని మాట వినకపోతే జుట్టు పట్టి కొడుతుంది, అందుకనే దాని మాట విన్నట్టు చేస్తానా, నువ్వు అన్న అర్థం చేసుకోవారా చెల్లె?
అవునా జుట్టు పెట్టుకొని కొడుతుందా?
అవును అవును బావ, ఏం చేయాలి ఇక, చెప్పుకుంటే ఇజ్జత్ పోతుందని ఎవరితో చెప్తలేను.
ఓ శ్రీనివాసు పెద్ద కథ ఉన్నది నీది.
అన్న వదినతో తన్నులు తినైనా చెల్లె మాట వినాలి, వదిన ఎప్పటికీ నీతోనే ఉంటది, నీ అప్పుడప్పుడు వస్తా కదనే, నాకే మర్యాద చూసుకోవాలి, మంచిగా చూసుకోవాలి. 2 రోజులు బిర్యానీ పొట్లాలు తెత్తివి, ఇక తర్వాత నుంచి వదినకి ఏం తెస్తాను నాకు తెచ్చినావా?
అయ్యో రోజు నువ్వు మళ్ళా ఇక దీన్ని తేలేదానే, మంచి పని చేసినావు. అక్కడ గట్ల చూసింది కాబట్టి మళ్ళా పోలే, లేకుంటే అటే వచ్చేది కదా మళ్ళా.
పాల దగ్గర లొల్లైన వచ్చిన నేను బిర్యానీ కోసం మేము చూడలే, ఆనే వాడు ఉండు, నువ్వు చేసిన కథకి అక్కడికే పోయినా కదా ఆనే ఉంది, కానీ మా వదిన చేసిన కథకి సప్దాకా వచ్చిన నేను.
ఇక అన్ని కథ కథ ఏదున్నా కథలు కథలు తత్తర తత్తర అంటావు గంతే.
ఇక అదంతా తర్వాత కానీ ఇప్పుడు తమ్ముడే రా, తమ్ముడు సంగతి మాట్లాడదాం చెప్పు. తమ్ముడి గురించి ఏమైంది?
వానికేమైంది, లేపుకొచ్చిండు లేచిపోయిండు, అయినా నీతో మాట్లాడతలేనన్నా.
నువ్వు మాట్లాడకుంటే మాట్లాడకుంటా చెల్లె, ఏంది వాడు నిజంగానే లేచిపోయిండా?
అరే నేను ఏం చెప్పినా శ్రీనివాసు, నీ ఎందుకు ఫోన్ చేసినా, నిన్ను ఎందుకు రప్పించినా? ఇప్పటిదాకా చెప్పేది ఏంది అంటే నేను మనిషిని కాదా? మీ చెల్లిని అడిగితే మీ చెల్లి చెప్తేనే మనిషి అంటావా? ఎట్లనయ్యా మీరు అందరు పిచ్చారు, ఇంటి నిండా పిచ్చారు, నాకు ఎట్లనో గోసో నీ గోస పాడబడు. లేచిపోయిండు, పొల్లని లేపుకొచ్చిండు, ఆ పొల్లు ఏం తెలియదు, కథ తెలియదు, లచ్చనేం తెలియదు. ఏ ఊరే అసలు? నేను అడుగుదాం అనుకున్నా మర్చిపోయినా. ఏ ఊరు ఆ పొల్లది, ఎక్కడ? ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు ఇక్కడ మీ అన్న ముందర చెప్పు, ఇక్కడ కుర్చేసుకొని కూర్చో. ఏ మనిషి నాకు అర్థం కాదు. రావే
నేను మా అన్నతో మాట్లాడతలేను, వాని ముందు నేను కూర్చునేది ఏంది?
అంటే భయపడతానవా?
నేనెందుకు భయపడతా? ఆ పిల్ల ఎవలో కాదు, పక్కింటి చక్కెర కొల బిడ్డే. ఆ పొలని అక్కడి నుంచి లేపుకొచ్చిండు, ఇక్కడ నుంచి ఎక్కడ లేపుకపోయిండు మరి.
బాబు నీ బాంచనే, నీ బాంచనే, అయ్యో ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా? అబ్బో అది బతకనియది, నా జుట్టు అంత బిక్తుంది, ఇల్లు గుల కొడుతుంది. ఎప్పుడో సినిపోయిన లంగా ఎత్తుకపోయినందుకే ఓ పొట్టు పొట్టు తిట్టింది, ఓ పొట్టు పొట్టు కొట్టింది వాడే అనుకోని. అయ్యో ఇక పిల్లలు ఎత్తుకపోయిందంటే ఒప్పుకుంటా. అదే దేవుడా, ఏందే ఏందే మనిషి, మీ తమ్ముడు ఏ గతి తెచ్చిండే నాకు?
ఏమో కదంతా నాకు తెలియదు, వాడిని తీసుకురావాలి, నాకు ఆడబిడ్డ కట్నం కావాలి. మా అన్నకు కూడా చెప్పు నువ్వే.
చెల్లె ఇప్పుడుగా కట్నం గురించి ఎందుకురా, తమ్ముడు మంచిగా ఉండాలని చూడాలి గాని.
ఇగో అన్న, నువ్వు నాతో మాట్లాడకే, నువ్వేమనుకున్నా మంచిదే. నీ పెళ్ళప్పుడే ఆడబిడ్డ కట్నం 5,000 ఇయ్యే అన్న అంటే ఏమో చెల్లె నీకెరక మీ వదినకెరక అని అంటివి. 15 సంవత్సరాలు అయితే ఇప్పటికి ఆడబిడ్డ కట్నం వేయకపోతుంది. ఇప్పుడు వాంది కూడా ఎత్తకూడదామని చూస్తానవా? మంచిగా పెళ్లి చేసి వచ్చినట్టున్నావు, అందుకే కొత్త డ్రెస్ ఎన్నడలేంది, చినిగిన పాయింట్లు చినిగిన షర్ట్లు వేసుకొని తిరిగేది, మంచిగా టీకు టాకు తయారయ్యి వచ్చిన పెళ్లి కూడా చేసినావు కావచ్చు. వాళ్ళు లేపుకోపమ్మన్నదే నువ్వు కావచ్చు నాకు తెలిసి, ఎందుకంటే పెళ్లి పెద్దగా ఉండి పెళ్లి చేయాలి కదా. అయినా నువ్వు నాతో మాట్లాడకే అన్న.
అయ్యో మాట్లాడేదంతా మాట్లాడతాను, మళ్ళీ నాతో మాట్లాడకే అన్న అంటారమేందే? వాళ్ళు లేపు ఖర్చులు ఏంది, కథ ఏంది, అది శంకరక్క కూతురు ఏంది? అయ్యో నా గతి ఎంతకున్నది, నన్ను ఏటన్నా పోతలే, నేను ఏటన్నా వెళ్ళిపోతలే మనిషి.
నువ్వే వెళ్ళిపోతావు, వాడు ఆడబిడ్డ కట్నం కూడా నీకు ఇచ్చిండు అయ్యింది, ఆ పైసలు పెట్టుకొని నువ్వెటు పోదామని చూస్తాను.
అరే నువ్వే కనిపించి దానివే, నాకు వాడు ఆడబిడ్డ కట్నం ఎందుకు ఇస్తాడు? వామో ఇది ఏంది ఏంది కథ? శ్రీనివాసు మీ ఇంటికాడ పిచ్చిదాన్ని నా ఇంటికి పంపించింది లైగా. అయ్యో పంపించిన నుండి ఇదే కోస, ఏటి చెప్తే ఏటి అర్థం చేసుకుంటుందో అర్థం కాదు దీన్ని.
ఇగో నేను మా అన్నతో మాట్లాడతలేను, నా గురించి మా అన్నని అడగకు.
అగో ఏమో లొల్లిన పడుతుంది, ఎవలచ్చిల్లు? అగో శ్రీనివాసు వచ్చినవా? కొడుకా శ్రీనివాసు నిక్కనే కట్టేయిరా, మీ తమ్ముడు పైసలు ఎక్కపోయిండు, అందుకే నేను కట్టేస్తాను. కొడుకా పోనీయకు, కట్టేయి పైసలు ఇచ్చేదాకా.
పోనీయా పోనీయా.
కట్టెత్త కట్టేయండి, మా తమ్ముని దగ్గర ఆడబిడ్డ కట్నం వచ్చేదాకా కట్టేయండి. ఇగో అన్న, నేను నీతో మాట్లాడతలేనే.
ఇదేంది ఈ పిచ్చిదాన్ని అయినా పట్టించుకోవద్దు, మాట్లాడుతుంది మాట్లాడతలేనంటది, ఏందేమో నీతోని. కానీ అబ్బో ఆ శంకరక్కని గుర్తు చేసుకుంటేనే భయం అవుతుంది. ఇవరి దాకా బట్టలు ఎత్తుకపోయింది, అయ్యో మా బిడ్డ బట్టలు ఎవరో ఎత్తుకపోయి ఎవరు ఎత్తుకపోయి అని ఆమె బాధపడుతుంది. అయ్యో వాళ్ళ బిడ్డ ఎత్తుకపోయింది ఆ బట్టలన్నీ, మా బామ్మ లేచిపోయింది. అయితే
ఏమో గాని ఇప్పుడు మా తమ్ముడు ఎటుపోయినట్టు బావా, ఎటు పంపించినావు?
ఓ నీ పంపించిన పాడవరో, మీ పిచ్చి పాడవరో, నీ ఎందుకు పంపించిండ్రో నీ నువ్వు నన్నెటు పంపించినావు? అరే నేనెందుకు పంపిస్తా, నేను లేచిపోమంటానా? నేను ఇక్కడ కంపెనీ పెట్టుకొని ఇంటి దగ్గర కంపెనీ పెట్టుకొని లేచిపో, పొలాన్ని పట్టుకొని పో అన్నానా? ఈ ఏ మనిషి నాకు అర్థంగా శ్రీనివాసు ఏ దెబ్బలు పడతావు ఉట్టిగా, నేను పంపించలే, ఇక్కడ ఉంటే మాట వస్తుంది, ఏం మాట్లాడతావు?
మరి ఎటుపోయినట్టు శంకరక్కేంది, లేచిపోవడు ఏంది, ఇల్లు
శంకరక్కతో లేచిపోలే నాయన, వాళ్ళ బిడ్డలు లేపుకొని వేయండు.
శంకరక్కే.
ఊసి నీ పాపం పాడువడి, అది కంప కాదు పరికంప కాదురా.
కంప అయితేంది పరికంప అయితేంది, మా తమ్ముడు బాగా ఇష్టపడ్డాడు, ఆ పిల్లని ఇచ్చి చేయాలి, కట్నం కూడా రావాలి. ఇగో అన్న, నువ్వు నా దిక్కు చూడకు, నాతో మాట్లాడకే, నేను నీతో మాట్లాడతలేను.
నీ పిచ్చి పాడోడ, వీళ్ళతో కాసేపు మాట్లాడితే నాకు కూడా పిచ్చి వేసేటట్టున్నది. బయటికి పోతే దమన మీ బామ్మర్దే లేకపోయినా అని ఆ శంకరక్క కొడుతుందో మన్నో ఏటో రోగాతో. ఇవరి దాకా ధైర్యంగా మాట్లాడినా ఇప్పుడు నాకు అయ్యో దొడ్డికత్తాంది.
చెల్లె ఇప్పుడు నాతో మాట్లాడకుండా మంచిదే కానీ తమ్ముడు ఎటువేంట్రా ఎట్లా?
నన్నే అడుగుతాను అనే అన్నా, ఇప్పుడు రాంగా వందని అడిగే వచ్చినావా? ఇప్పుడు నాతో మాట్లాడతానా చెల్లెతో మాట్లాడతాను కూడా చెప్పినావా? వదిన వేలు చూస్తే కొండ వాగుతావు కదా, చెప్తానే వచ్చినావు కావచ్చు.
ఆ చెల్లె ఇట్లా జరిగిందట, తమ్ముడు లేచిపోయిందని చెప్పుడుతోటే పో అన్నానే అంటే పో అంటేనే వచ్చిన చెల్లె.
Acho chango eh.
అగో నువ్వు మళ్ళా వదిన మాట నేను అందుకనే నేను నీతో మాట్లాడినా అన్నా అంట.
గా పెళ్ళ మాట వింటే ఏ మూట కట్టుకుంటావు అల్లుడు? షీ, గా ఆడక్కల మాట వింటారా?
ఏమైనా అత్తమ్మ ఇగో నేను తొల్లు పెట్టుకొని అక్కడికి పోయినాక మరి చెల్లి వచ్చింది అని ఎంత మంచిగా చూసుకోవాలి. రెండు బిర్యానీ పొట్లాలు నా ముఖాన వాడేసిండు. మా వదిన బిట్కు బిట్కు చూస్తానని ఆమెను కూడా తినమన్నా. పాల దగ్గర మా వదినతో లొల్లొచ్చినప్పుడు మా చెల్లెతో ఏంది రాక రాక వచ్చింది చదువుకోవని మా వదినకి చెప్పన్నా. మా వదిన దిక్కా ఉంటే మీ వదిన ఎంత చెప్తా అంత చెల్లె అని నాకే అంటాడు. కష్టంలో చెల్లెని గట్లనే చేస్తాడా?
ఊకో బిడ్డ ఊకో, కొందరు అన్నలు గట్లనే ఉంటారే, పెళ్ళ మాట వింటారు. ఇగో శ్రీనివాసు, నా 20,000 ఇవ్వకుండా గడప దాటినావు అంటే కాళ్ళు ఇరగొడతా బిడ్డ, ఏమనుకున్నావో? కట్టేరా విన్ని.
కట్టాడు ఇరగ మరగ నేను నీతో మాట అసలే మాట్లాడ.